Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మిషన్ పైన ఒక బ్రైడల్ డిజైన్ వేస్తున్నాను. అలాగే బ్రైడల్కే ఇది, అంటే పెళ్లి కూతురికే వేస్తున్నాను. 2 హ్యాండ్స్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. నిన్న నైట్ అంటే ఈ వీడియో అయితే నేను నవరాత్రులలో షూట్ చేస్తున్నాను. బట్ అప్లోడ్ చేయడం మాత్రం కొంచెం లేట్గానే అవుతుంది. ఈ నవరాత్రులు అయితే కుదరదు, ఎందుకంటే పెండింగ్ వీడియోస్ అనేటివి చాలా ఉన్నాయి. ఓకేనా? ఫస్ట్ అయితే నిన్న ఈవినింగ్ అయితే నేను ఒక హ్యాండ్ స్టార్ట్ చేసి నైట్ ఒక హ్యాండ్ కంప్లీట్ చేశాను. తర్వాత ఈ క్లాత్ తీసి ఒక కస్టమర్ నాకు అమ్మవారి ఫేస్ అడిగారనమాట. కాబట్టి అమ్మవారి ఫేస్ అనేది అది వర్క్ చేసి తీసి సెకండ్ హ్యాండ్కి క్లాత్ ఫిట్ చేసి మొత్తం ఎక్కడ వర్క్ చేయాలి ఏంటిది అనేది మొత్తం సెట్ చేసి పెట్టాను. బట్ వర్క్ అనేది స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు రాత్రి మొత్తం ఇదంతా కంప్లీట్ చేసి అది ఇది అనే వరకు, అంటే మార్నింగ్ ఒక బ్లౌజ్ వేసాను, ఇది ఒక హ్యాండ్ వేసాను, అమ్మవారి ఫేస్ వేసాను, ఇదంతా నాకు కంప్లీట్ చేసేసరికి రాత్రి అయితే 12 అయ్యింది. మళ్ళీ ఇవాళ మార్నింగ్ అంటే ఈ వీడియో షూట్ చేస్తున్న మార్నింగ్ అనమాట. ఇవాళ మార్నింగ్ నేను 3:30కి లేచాను. నాకు 4:30 వరకు అయితే అలా ఫ్రెష్ అయిపోయాను. 5కి కరెక్ట్ టెంపుల్లో ఉన్నాను. అందుకే మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు 5:30 మేబీ అలా అవుతుంది టైం అనేది, ఈవినింగ్ 5:30 అలా అవుతుంది. మార్నింగ్ నుంచి అసలు నేను టెంపుల్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇలా ఏదో పనిలో అయితే ఉన్నానన్నమాట. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని వీడియో షూట్ చేసే ఓపిక లేదు. బట్ ఇక్కడ మిషన్ పైన డిజైన్ ఉంది, ఈ డిజైన్ గురించి చిన్న ఎక్స్ప్లెయిన్ అయితే ఇవ్వాలని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక అమ్మవారి ఫేస్ తీసి సెకండ్ హ్యాండ్ సెట్ చేసి పెట్టేసాను కదా. టెంపుల్ నుంచి వచ్చేసరికి నాకు 11 అలా 11, 11:30 మేబీ అలా అయిపోయింది. అక్కడి నుంచి వచ్చి 12 కల్లా నేను మేబీ స్టార్ట్ చేస్తే ఇప్పుడు 3:30 మేబీ 4 o'clockకి అలా ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. 12 కల్లా ఇంచుమించు. ఇప్పుడు మీకు స్టిచెస్ చూపిస్తాను, టైం కూడా చూపిస్తాను, దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తాను. మనకు చూడండి, ఇది డిజైన్ మొత్తం ఎంత దగ్గర దగ్గరకు ఉంది చూడండి, చాలా దగ్గరకు ఉన్నాయి స్టిచెస్ అనేటివి. Heavy hand and full hand అనమాట. టోటల్గా మనకు 10.5 11 ఇంచెస్ వరకు అలా వస్తుంది. ఫుల్ హ్యాండ్లో అయితే వర్క్ చేశాను. టైం వచ్చేసి ఇక్కడ 1:30 అంటే గంటన్నర ఇక్కడ చూపిస్తుంది, అంటే దానికి డబల్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. 3 అవర్స్ అనమాట. ఒక హ్యాండ్ 3 అవర్స్. స్టిచెస్ కూడా చూడండి, మీకు 1 లక్ష వరకు ఉన్నాయి, ఇంచుమించు 1 లక్షకి ఎక్కువనే ఉన్నాయి స్టిచెస్ అనేటివి. చాలా టైం ఉంది, స్టిచెస్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా మనకు కొంచెం హెవీగా వచ్చేసింది అనమాట బ్రైడల్కి, కాబట్టి ఇంత హెవీ అయితే ఉండాల్సిందే కదా. ఓకేనా? అయితే వీళ్ళకి ఎంత కాస్ట్ తీసుకున్నా అని చెప్పేసి మరి మీరు అడగొచ్చు. బట్ వీళ్ళకైతే నేను ఇంకా కాస్ట్ అయితే చెప్పలేదు, ఎందుకంటే వీళ్ళవి దాదాపు 10 బ్లౌజెస్ వరకు ఉన్నాయి. కొన్ని ప్రైజెస్ అనేటివి చెప్పాను, కొన్ని ప్రైజెస్ అయితే చెప్పలేదు. వాళ్ళైతే నేను చెప్తాను, వాళ్ళు అయితే ఎక్కువ తక్కువ ఒక 50-100 ఎక్కువ తక్కువ అయితే మాట్లాడైతే తీసుకుంటారు. కాబట్టి ఆ నమ్మకంతో అయితే ఇక వర్క్ అనేది ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పటికీ వీళ్ళకి పెళ్లి దగ్గరకు వచ్చేస్తుంది, టైం కూడా లేదు అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి ముందు ఒక 2-3 డిజైన్స్ అలా సెలెక్ట్ అయ్యి క్యాన్సిల్ అయిందనమాట. కాబట్టి ఇక లేట్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు ఇది సెలెక్ట్ చేయగానే డిజైన్ అయితే చాలా నిండుగా వచ్చేస్తుందని చెప్పేసి వర్క్ అనేది స్టార్ట్ చేసేసాను. ఫైనల్గా అయితే శారీ మొత్తం ఇలా లీవ్స్లో వచ్చింది కదా, రామా గ్రీన్లో అయితే వచ్చేసింది, లైట్ గోల్డ్ ఇలా అయితే. అండ్ బార్డర్లో కొంచెం డార్క్ గోల్డ్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ డార్క్ గోల్డ్ ఇచ్చేసి ఇక్కడ లైట్ గోల్డ్ అయితే ఇలా ఇచ్చేసాను. ఓకేనా, ఫైనల్గా అయితే డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2 హ్యాండ్స్ అనేవి ఇలా సెట్ చేశాను అనమాట. చూడండి, ఇక్కడ వర్క్ వచ్చినప్పుడు వర్క్ పైన క్లిప్స్ పెట్టాలంటే కూడా చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక షార్ట్స్లో అయితే చూపించాను. నాకు క్లిప్స్ పెట్టేటప్పుడు ఇక్కడ మనకు హ్యాండ్కి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం పెద్దగా అవుతూ అంటే పెరిగినట్టు అవుతూ ఉంటాయని చెప్పేసి చెప్పాను. మనం డైరెక్ట్గా చెప్పొద్దని చెప్పేసి. ఓకేనా, కాబట్టి కొంచెం ఇంత హెవీ డిజైన్స్ వేసినప్పుడు దానికి తగ్గ ప్రైస్ అనేది తీసుకోవాలనేది నా ఒపీనియన్ అనమాట.
అయితే నాకు రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చారు. ఆ కస్టమర్ ఏంటంటే ఈ డిజైన్ వేయండి అని చెప్పేసి అడిగారనమాట. అయితే వాళ్ళంట ఈ డిజైను ఓన్లీ 900 రూపీస్కి వేయించుకున్నారంట. 900కి ఎవరు వర్క్ చేసే వాళ్ళు వేస్తున్నారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. వాళ్ళు అసలు డిజైన్కి తగ్గ కాస్ట్ తీసుకుంటున్నారా, అసలు వాళ్ళు వర్క్ ఎందుకు చేస్తున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు. వర్క్ చేసిన దానికంటే మిషన్ అంతా ఆఫ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళ వల్ల మనలాంటి వాళ్ళకు ప్రాబ్లమ్స్ అవుతాయి కదా. నేను అసలు ఈ వీడియో నేను చాలా హర్ట్ అయ్యాను అనమాట. అంటే ఈ బ్లౌజ్ వేరే కస్టమర్ వచ్చారు కదా, వాళ్ళ వల్ల నాకు కొంచెం బాధ అనిపించింది. నేను చేసే పనిలో ఏదైతే నిజాయితీ ఉంది కాబట్టి అమ్మవారి దయ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు నాకు వాళ్ళు 3 బ్లౌజెస్ ఇచ్చారు, 5 శారీస్ ఇచ్చేసి ఒక 2 2 శారీస్ మీదకి 1 1 బ్లౌజ్, ఇంకొకటి ఒక సింగిల్ శారీ మీదకి ఒక బ్లౌజ్, 3 బ్లౌజెస్ ఇచ్చేసారు. 1 అవర్ కూర్చున్నారనమాట. ఈ నవరాత్రులనే ఫుల్ బిజీగా ఉన్నాను, అసలు తినడానికి కూడా ఒక్కొక్కసారి టైం ఉండదు. ఇక అందులోనూ మనం ఫాస్టింగు, ఇలా అన్నీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న టైంలో నాకు కరెక్ట్ ఒక 1 అవర్ అయితే కూర్చున్నారు. 1 అవర్ కూర్చొని 2 డేస్ తర్వాత వచ్చి మళ్ళీ నాకు ఏ వర్క్ వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇంత హెవీ డిజైను మరి వర్క్ చేసే వాళ్ళు ఎలా వేస్తున్నారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. కొత్తగా వర్క్ చేసే వాళ్ళైనా సరే కొంచెం తెలుసుకోండి, డిజైన్స్కి టైమింగ్స్ ఏంటిది, వర్క్ ఎంత కాస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు అది ఒక 1000 రూపీస్ పడింది అనుకోండి, మీరు 800 తీసుకున్నా 700 తీసుకున్నా ప్రాబ్లం లేదు. 1000 పడే డిజైన్ని మీరు 500 400 తీసుకుంటే అది వేస్ట్, అసలు మీ కష్టం కూడా వేస్ట్ అని నేను చెప్తున్నాను. నా ఒక్కదాని గురించి చెప్పట్లేదు. ఎవరైతే అంత తక్కువ రేట్ తీసుకుంటున్నారో వాళ్ళ కష్టం అనేది వృధా అవుతుంది. మీకు కొత్తలో అర్థం కాదు, కొన్ని రోజుల తర్వాత కొంచెం వర్క్ చేస్తున్నప్పుడు మనకు మళ్ళీ ఎప్పుడు వర్క్ ఉండదు కదా, ఆ టైంలో కొంచెం మనకు
ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో చాలా చాలా మీకు అప్పుడు తెలుస్తుంది వర్క్ విలువ ఏంటిది, టైమింగ్స్ ఏంటిది, స్టిచెస్ ఏంటిది, ఇలా ప్రతి ఒక్కటి అనేది మీకు అప్పుడు ఫేస్ చేస్తుంటారు. ఇలా మీరు 1000 రూపీస్ వేసే డిజైన్ 500కి 400కి వేస్తే మాత్రం అస్సలు మీకు వర్క్ విలువ తెలియదని నేనైతే అంటాను. ఎవరు వేస్తున్నారో వాళ్ళకి. 900కి టోటల్ బ్లౌజ్ వేసుకున్నారంట. ఇంత హెవీ డిజైను నేను ఇంతకుముందు కూడా వేశాను డిజైన్. నేను అప్పుడు 1700-1800కి అయితే వేశాను. అయితే 1800 అనుకుందాం, మేబీ 1800 ఎక్కడ 900 ఎక్కడ, అంటే సగం, మొత్తం టోటల్గా సగం రేట్ చెప్పేస్తుంటాను. నాకు ఎంతసేపు 1 అవర్ కూర్చొని బతిమలాడుతూ ఉంది, వెయ్యండి వెయ్యండి వెయ్యండి. నాకైతే అస్సలు కుదరదు. మా ఇంట్లో మా వారు కూడా అస్సలు ఒప్పుకోరు. అంత తక్కువ రేట్కి వేసే బదులు మిషన్ ఆఫ్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అంటారనమాట. అందుకే నేనైతే ఒప్పుకోలేదు. వాళ్ళు వేరే డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఇచ్చి వెళ్ళారు. బట్ 3 డేస్ తర్వాత అంటే 2 డేస్ తర్వాత వచ్చేసి మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళిపోయారు. నేను అప్పుడే చెప్పేశాను, నేను అంత కాస్ట్కి వెయ్యను, మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాను అనమాట. వాళ్ళు లేదక్క వేరే డిజైన్లు వేసేయండి అని చెప్పేసి మళ్ళీ ఆ డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని వాటి ప్రైజెస్ చెప్పి దేనికి ఏది అనేది ఒక లిస్ట్ రాసుకొని పెట్టుకొని ఇదంతా తతంగం కంప్లీట్ చేసుకొని నాకు అంత టైం వేస్ట్ చేశారు. 2 డేస్ తర్వాత వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్తే ఏమనుకోకక్క తీసుకెళ్తున్నాము అంటే ఏం చెప్పాలి? నాకు అంటే నేను ఫేస్ మీద అయితే ఏమి చూపించలేదు. బట్ మనసులో అనేది కొంచెం బాధ అనిపించింది నాకు. అంటే మనకు పండగ టైంలో వచ్చిన కస్టమర్స్ అనేది రిటర్న్ వెళ్ళిపోవడం అనేది కొంచెం మనసులో అయితే కొద్దిగా బాధ అయితే అనిపించింది. బట్ నా ఫేస్ మీద అనేది నేను వాళ్ళకి అస్సలు చూపించలేదు. హ్యాపీగా తీసుకెళ్ళండి, మీకు నచ్చిన దగ్గర నచ్చిన రేట్కి వేయించుకోండి అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పాను. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను మళ్ళీ అదే డిజైన్ వేస్తున్నాను కాబట్టి నాకు ఆ వీడియో చేయాలనిపించింది. ఇంత హెవీ డిజైను అంత తక్కువ రేట్లో ఎలా వేస్తున్నారు సిస్టర్ మీరైతే? మీరెవరో నాకైతే తెలియదు. నా వీడియో మీ దాకా రీచ్ కావాలని నేనైతే అనుకుంటున్నాను. మేబీ మీ నెంబర్ కానీ ఏదైనా తెలిస్తే నేను కంపల్సరీ కాల్ చేసి అయితే అడుగుతాను. మీరు కొత్తగా వర్క్ చేస్తున్నట్లయితే మరి 1 అవర్కి ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, ఎన్ని స్టిచెస్కి ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు కొంచెం కౌంట్ చేసుకోండి. ఎందుకంటే నార్మల్గా 1 అవర్కి ఇంత అమౌంట్ అనేది ఫిక్స్ అయితే ఉంటుంది. దాదాపుగా వర్క్ చేసే వాళ్ళు కానీ డిజైన్ తయారు చేసే వాళ్ళు కూడా చెప్తున్నారు ఇంత అమౌంట్ అయితే ఉంటుంది. మీరు మీ కస్టమర్ని బట్టి ఎక్కువ తక్కువ ఒక 50, 100 ఎక్కువ తక్కువ చూసి తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటారు వాళ్ళు కూడా. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇలా కొంచెం తెలుసుకొని అయితే వర్క్ చేయండి. ఇక్కడ ఏంటంటే వర్క్ అనేది ఈ మధ్య ఏంటంటే ఫోటోలో సింపుల్గా కనిపిస్తుంది, బట్ స్టిచెస్ అనేటివి చాలా చాలా ఉంటున్నాయి. అలాంటప్పుడు ఫోటో చూసి ఇది సింపుల్గా ఉంది అని చెప్పేసి డిజైన్ కాస్ట్ చెప్పడం కూడా మనకు లాస్ అవుతుంది అనమాట ఒక్కొక్కసారి. అలాంటివి ఒకటి రెండు డిజైన్స్ అలా ఫేస్ చేశాను. కానీ ఈ మధ్య ఏంటంటే నేను అలా చెప్పట్లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే, లేదంటే మనకు రెగ్యులర్గా వచ్చిన వాళ్ళైనా సరే. ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే వాళ్ళకైతే వాళ్ళకి ఐడియా ఉంటుంది,
వీళ్ళు ఎంత ప్రైస్ తీసుకుంటారు, ఏంటిది, ఎలా మాట్లాడతారు అనేది వాళ్ళకి అంతా తెలిసి ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళకైతే వేసిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, కొత్తదైతే నేను చెక్ చేసుకున్నాకనే చెప్తాను. ఇలా అయితే నేను క్లియర్గా చెప్తున్నాను వాళ్ళకి. కొత్త వాళ్ళకైనా సరే అలా చెప్తున్నాను, పాత వాళ్ళకైనా సరే. ఇప్పుడు కొత్త డిజైన్ ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు కొత్త డిజైన్ అడుగుతూ ఉంటారు కదా, ఎప్పటికి వస్తుంటారు కాబట్టి వాళ్ళకు చూసిన డిజైన్స్ చూడబుద్ధి కాదు, కొత్త డిజైన్స్ అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు చూసినప్పుడు నేను డిజైన్ చెక్ చేసుకొని ప్రైస్ ఎంత పడుతుంది అనేది చెక్ చేసి చెప్తాను. నేను లాస్ అవ్వద్దు, మీకు కూడా లాస్ కానివ్వను. ఎందుకంటే దానికి తగ్గ రేట్ తీసుకుంటేనే కదా వర్క్ చేసిన దానికి నాకు విలువ ఉంటుంది. అలాగే టైము అనేది చెక్ చేసుకోవాలి. నేను టైంని బట్టి, స్టిచెస్ని బట్టి నేను అమౌంట్ అనేది చెప్తాను అని చెప్పేసి అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళైతే 90% అయితే ఓకే అంటున్నారు. ఇలాంటి వాళ్ళు అప్పుడప్పుడు తగులుతూ ఉన్నారనమాట. ఇప్పుడు వచ్చిన కస్టమర్ నవరాత్రులలో నేను మీకు చెప్పాను కదా, నవరాత్రుల్లోనే వాళ్ళు వచ్చి రిటర్న్ తీసుకెళ్లారని చెప్పేసి ఇంతకుముందే. అయితే వాళ్ళు నాకు, నేను టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను, ఇంకా ఇంట్లో కూడా కాలు పెట్టలేదు, జస్ట్ మెట్ల మీద నుంచి ఏంటి బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ గిట్లా తెచ్చారా ఏంటి అని చెప్పేసి అడిగితే, లేదు నేను బ్లౌజ్లు రిటర్న్ తీసుకుపోవడానికి వచ్చినా అని చెప్పేసి తను వచ్చింది అని చెప్పింది అనమాట. ఇలా టెంపుల్ నుంచి ఇలా వచ్చాను అంతే, జస్ట్ డైలీ అయితే టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా నవరాత్రుల్లో, ఇలా టెంపుల్ నుంచి వచ్చాను, తను బ్లౌజెస్ అనేవి రిటర్న్ తీసుకొని వెళ్ళిపోయింది. నవరాత్రుల్లో మన ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ బ్లౌజులు అయితే ఇచ్చేసాను. నేను ఏమి అనలేదు, స్మైల్ ఫేస్ పెట్టుకొని మరీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చాను. మనసులో కొంచెం బాధ అనిపించినా సరే ఇంటికి వచ్చిన అమ్మవారితో సమానంగా నేను బొట్టు పెట్టి మరీ అయితే వాళ్ళకైతే రిటర్న్ పంపించేశాను. వాళ్ళు వెళ్ళిపోయారు. నేను చెప్పేది ఏంటంటే, నేను ఫస్టే మీరు చెప్పిన కాస్ట్కి నేను వెయ్యనని చెప్పినప్పుడు మీరు అప్పుడే తీసుకొని వెళ్తే బాగుంటుండే కదా అని నా ఒపీనియన్. ఇప్పుడు మనకు ఒక 10 బ్లౌజెస్ ఆర్డర్ వచ్చాయనుకోండి, ఈ అమౌంట్ తోటి మనం ఈఎంఐ కట్టుకోవాలా, లేదంటే మెటీరియల్ తెచ్చుకోవాలా, లేదంటే ఇంట్లో ఖర్చులు ఇంకేమైనా చూసుకోవాలా, ఇలా మనం ప్లాన్ చేసుకుంటాం కదా ఆ అమౌంట్ తోటి. ఇప్పుడు వచ్చిన 10 బ్లౌజెస్ రిటర్న్ వెళ్ళిపోయింది అనుకోండి, ఈ ఇంట్లో ఇవన్నీ మనం ప్లానింగ్ అనేది మిస్ అయిపోతుంది కదా. ఇది నేను చెప్పే పాయింట్ అనమాట. మీ రేట్ నాకు మీకు రేట్ మనకు అడ్జస్ట్ అవ్వనప్పుడు మీరు అప్పుడే తీసుకెళ్ళిపోతే అయిపోతుండే. నేను అప్పుడే తీసుకెళ్ళమని కూడా చెప్పేశాను, అసలు వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు. 2 డేస్ తర్వాత తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ నాకు అమ్మవారి కృప అనాలా, దయ అనాలా, అమ్మవారి ఆశీర్వాదం అనాలా తెలీదు. పొద్దున వాళ్ళు అలా 3 బ్లౌజెస్ అంటే 5 శారీస్ 3 బ్లౌజెస్ తీసుకెళ్ళిపోయారు కదా. ఈవినింగ్ అదే రోజు ఈవినింగ్ నైట్ 9 అలా అవుతుంది. అప్పటి నుంచి 2-3 సార్లు కొంచెం మనసులో అనిపించింది, వర్క్ బిజీగా చేసుకుంటూ కూడా ఒక 2-3 టైమ్స్ అనిపించింది, అయ్యో పండుగ పూట పంపించేశాను కదా అనిపించింది. కానీ బట్ అంత తక్కువ రేట్లో కూడా వేయలేను కదా అని కూడా మళ్ళీ బాధ అనిపిస్తూనే ఉంది.
కానీ.
ఈవినింగ్ అదే రోజు ఈవినింగ్ మళ్ళీ 9, 9:30 కల్లా 3 బ్లౌజెస్ వచ్చాయండి. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, నేను ఏదైతే కష్టపడతానో అమ్మవారు నమ్ముతుంటాం మనం కదా, ఆ అమ్మవారు ఎప్పటికీ మన వెంటనే ఉంటుంది అని చెప్పేసి నా నమ్మకము. అమ్మవారు కూడా అదే చేసింది.
ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఒక 1000 రూపాయలకు వేసేది 500కి అలా అయితే వేయకండి. ఒక లాస్ట్ 700 వరకు చూసుకొని వేయండి అంతే. అంతకంటే మరీ తక్కువకు వేస్తే మీకు వర్క్ విలువ కూడా తెలియదు. తర్వాత ఇప్పుడు మీకు స్టార్టింగ్లో ఏమీ అర్థం కాదండి, కొన్ని రోజుల తర్వాత మీకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. అది నేను కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాను. మీరు అనొచ్చు, మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు ఆల్రెడీ కస్టమర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు ఎన్ని మాటలైనా చెప్తారని కూడా అనొచ్చు. అలా కాదండి, నేను 6 మంత్స్ అసలు నాకు ఒక్క బ్లౌజ్ కూడా, నేను మిషన్ తెచ్చుకున్న కొత్తలో 6 మంత్స్ కూడా ఒక్క బ్లౌజ్ కూడా లేదు. ఇంకా నాకు అప్పుడు ఏ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది అయితే నాకు ఏది ఇంకా క్లారిటీ లేదు. కానీ నేను మరీ అంత తక్కువలో అయితే ఎప్పుడూ తీసుకోలేదు, చెక్ చేసుకున్నాను. అంటే ఆ 6 మంత్స్లో నాకు కస్టమర్స్ రాలేదు, కానీ నేను అన్నీ కనుక్కుంటున్నాను అనమాట. ఎంత తీసుకోవాలి, కాస్ట్ ఎంత, స్టిచెస్ ఎంత, అవన్నీ నాకు తెలిసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి నేను అన్నీ తెలుసుకొని అయితే పెట్టుకున్నాను. నాకు ఎప్పుడైతే బిజినెస్ అనేది మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి అనేది నేను అదే మెయింటెనెన్స్ అవుతున్నాను ఇప్పటి వరకు. నేను డిజైన్ అనేది కొత్త డిజైన్ అయితే చెక్ చేసుకొని అయితే చెప్తూ ఉంటాను. వేసిన డిజైన్ అయితే ఆల్రెడీ ఈ ప్రైస్కి అయితే వేసాను, మీకు ఇంతవరకు వేస్తానని చెప్పేసి చెప్పి మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఒక హ్యాండ్ ఇక్కడ మనకు 3 అవర్స్ ఉందన్నమాట. 3 అవర్స్ ఒక హ్యాండ్ అంటే 2 హ్యాండ్స్ వేసేవరకు 6 అవర్స్ అవుతుంది. మధ్యలో క్లాత్ తీయడం, పెట్టడం, క్లిప్స్ ఇదంతా అడ్జస్ట్ చేయాలి కదా, అది కొంచెం టైం అవుతుంది. అంటే నేను ఏ టైమింగ్స్ అయితే చేస్తుంటానో అలా చేస్తే మాత్రం 1 డేలో ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే అవుతుంది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 3, 4 కల్లా స్టార్ట్ చేసే వాళ్ళకు బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. బట్ నాకైతే అలా కుదరదు, ఎన్నో పనులు అయితే ఉంటాయి కాబట్టి నేను అయితే దాదాపు చాలా వీడియోస్లో చెప్పాను, నేను మధ్యాహ్నం అలా స్టార్ట్ చేస్తుంటానని చెప్పేసి. నాకైతే ఓన్లీ హ్యాండ్స్ 1 డేలోనే అవుతాయి. ఇదేంటంటే నిన్న ఒక హ్యాండ్ వేసాను, ఇప్పుడు ఒక హ్యాండ్ వేసాను కాబట్టి 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేబీ అలా చెప్పాను కదా ఇందాకనే 5:30, 6 వరకు అలా టైం అయితే అవుతుంది. ఇప్పుడు నైట్ వరకు బ్యాక్, ఫ్రంట్, లట్కన్స్ ఇవైతే మొత్తం టోటల్ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నాకు రేపు మార్నింగ్ మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసేది ఉంది. ఓకేనా, ఇలా అయితే ఉంటుందండి. ప్లీజ్ మీరు ఎవరైనా కొత్తగా వర్క్ చేస్తున్నట్లయితే అర్థం చేసుకోండి. స్టిచెస్ టైము మీకు తెలియకుంటే తెలిసిన వాళ్ళని అడిగి మరీ మీరు ప్రైజెస్ అనేటివి చెప్పండి. ఇంత తక్కువ రేట్లకైతే వేయకండి. నేను ఈ డిజైను ఇంకొక డిజైన్ 2 డిజైన్స్ అయితే వాళ్ళు చూపించారు. రెండు 900కే వాళ్ళు అక్కడ వేయించుకున్నారంట. నన్ను అంత వేయమని చెప్పేసి అడిగారు. నేనైతే వేయను అని చెప్పేసి రిటర్న్ అయితే పంపించేశాను. కానీ రిటర్న్ పంపించినా కొంచెం బాధ అనిపించింది కాబట్టి నా బాధ చూడలేక అమ్మవారు మళ్ళీ నాకు ఒక 3 బ్లౌజెస్ అయితే మళ్ళీ పంపించిందనమాట. ఇలా మనం నిజాయితీగా ఉంటే, మనం కరెక్ట్గా ఉంటే మన పని అనేది మనకు ఎప్పుడు ఉంటుంది, మన పనికి తగ్గ ఫలం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇదైతే నేను చెప్పేదండి. ఇలాంటి వీడియోస్ అండ్ వర్క్ బ్లౌజెస్ కొత్త కొత్త డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా వచ్చేటివి కూడా ఉన్నాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you, thanks for watching. Okay, bye.